Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. నిన్నటి వీడియోలో అయితే మా ఇంట్లోకి వాటర్ అయితే వచ్చినాయి కదా. సో తర్వాత ఇవాళ వీడియోలో వచ్చేసి అదే రోజున అంటే సెప్టెంబర్ 1న మా ఇంటి చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు అయితే చూపిస్తున్నాను. ముందుగా డాబా పైకి అయితే వెళ్ళి ఈ చుట్టుపక్కల ప్రదేశాలన్నీ చూపిస్తున్నాను. చూసారు కదా, దూరంలో ఉన్న వాటర్ కూడా ఎంత ఎక్కువ హై లెవెల్లో ఉందో. ఇదంతా కూడా బుడమేరు కట్ట తెగిపోవడం మూలాన గొల్లపూడిలోకి అయితే వాటర్ వచ్చేసింది అనమాట. ఎస్పెషల్లీ సాయిపురం కాలనీలోకి అయితే వచ్చేసినాయి అనమాట బ్యాక్ సైడ్ నుంచి. అండ్ వన్ సెంటర్లో అయితే ఇంత వాటర్ లేదు, ఓన్లీ సాయిపురం కాలనీలో ఎక్కువ వాటర్ ఉందన్నమాట. ఇది వచ్చేసి మా బిల్డింగ్కి ముందు ఉన్న ఖాళీ ప్రదేశంలో ఉన్న వాటరు. అండ్ నిన్నటి వీడియోలో చూసే ఉంటారు కదా, ఇంట్లోకి అయితే వాటర్ వచ్చేసినాయి. ఇంట్లో పరిస్థితి ఎట్లా ఉంది అనేది మనకి తలుపులు ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను నేను. ప్రస్తుతానికైతే డోర్స్ అయితే ఓపెన్ చేయలేదన్నమాట ఈ వీడియో తీసేపాటికి. అండ్ సెప్టెంబర్ 1 మొత్తం కూడా అసలు కరెంటు లేదు మాకు. అండ్ ప్రస్తుతానికైతే సెప్టెంబర్ 1న వచ్చేసి ట్యాంకర్లో అయితే వాటర్ ఉన్నాయి. అవి ఎంతవరకు సరిపోతాయి అనేది చూడాలి. అండ్ ఇంకా కరెంట్ ఎప్పుడు ఇస్తారు అనేది కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేము, ఎందుకంటే అంత బాగా వాటర్ అయితే ఉన్నాయన్నమాట. ఎక్కడ చూసినా వాటరే. ఒక విధంగా చెప్పాలంటే జలదిగ్బంధంలో ఉన్నామేమో అన్నట్లుగా ఉందన్నమాట. మొత్తం చుట్టూతా ఎటు చూసినా, ఏ బిల్డింగ్ చుట్టూ చూసినా వాటరే. అండ్ అప్పుడప్పుడు వచ్చి ఫుడ్ అది ఇవ్వడానికైతే ట్రై చేస్తున్నారనమాట. షిప్స్లో అది షిప్స్లో ట్రాక్టర్స్లో అలా వస్తున్నారు. అవి వచ్చేసి ఈ వీడియో లెంత్ అయితే ఎక్కువైపోతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. అండ్ చూసారు కదా, ఇలాగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో కొంచెం పాల ప్యాకెట్లు అవి లేని వాళ్ళు ఇట్లాగా వాటర్లో నడుచుకుంటూ వెళ్ళి పాల ప్యాకెట్లు, కావాల్సిన వస్తువులు, నిత్యావసరాలు ఉంటాయి కదా వస్తువులు అనేవి, అట్లాంటివి తెచ్చుకుంటున్నారనమాట. అలాగే డ్రింకింగ్ వాటర్ కూడా, మినరల్ వాటర్ కావాలి కాబట్టి అవి కూడా బాటిల్స్ ఇలా బయటికి వెళ్ళి తెచ్చుకుంటున్నారు. ఇది పైనుంచి వ్యూ అనమాట, మా బిల్డింగ్ పైనుంచి. ఇక్కడ చూసారు కదా, ఇలా బైక్ అయితే ఇరుక్కుపోయిందనమాట. ఇక్కడ ఒక పామును కూడా మీరు చూడొచ్చు. ఇట్లాగా ఎన్నో రకాల పాములు, కీటకాలు, బింది పాములు, కాల్జెర్రులు రకరకాలైతే ఉన్నాయన్నమాట. మొత్తం వాటర్లోంచి కొట్టుకొచ్చేసినాయి. మా ఇంటి గేట్ దగ్గరకు కూడా వచ్చేసినాయి. అండ్ ట్రాక్టర్లు ఇలాంటివన్నీ ఇరుక్కుపోయినాయి అన్నమాట. బండ్లు కూడా, బైకులు కూడా కొంతవరకు వెళ్తున్నాయి. అక్కడ ఇంకా వాటర్ లెవెల్ ఎక్కువ ఉన్న చోట ఆగిపోతున్నాయి. అండ్ చుట్టుపక్కల ఎక్కడ చూసినా కూడా వాటరే అన్నమాట. ఈవెన్ కుక్కలు కూడా బాగా ఇబ్బంది పడ్డాయి అన్నమాట. అవి ముందుకు వెళ్ళలేక, ఆ వాటర్లో వెళ్ళలేక, ఇక్కడ చూశారు కదా, ఒక కుక్క ఇలా ఎక్కి అది ఎటు వెళ్ళాలా అని చూసుకుంటుందన్నమాట. దానికి ఎటు వెళ్ళాలో తెలియట్లేదు. మనుషులకి మనకే తెలీదు ఇటువంటి పరిస్థితుల్లో, అటువంటిది పశువులు మాత్రం ఎట్లా ఇదవుతాయి, జంతువులు. అండ్ ఒక బైక్ అయితే పాపం ఇలాగా తెచ్చుకున్నారు సరుకులు. అండ్ కొంత దూరం వచ్చేసరికి ఆ బైక్ కూడా వాటర్లో వెళ్ళలేక ఆగిపోయిందనమాట. ఇది పరిస్థితి గొల్లపూడిలో సెప్టెంబర్ 1న. అసలు ఎవరూ ఊహించలేదు గొల్లపూడిలో ఇంత వాటర్ వస్తాయని. కొన్ని సంవత్సరాల క్రితం పొలాలు అలా ఉన్నప్పుడు, హౌసెస్ కన్స్ట్రక్షన్ లేనప్పుడు ఇట్లా వచ్చిందని విన్నాను నేను 2008లో. అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు, బట్ అప్పుడు వచ్చిందంట. మళ్ళీ ఇన్ని ఇయర్స్కి ఇప్పుడు వచ్చింది అని ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. సో ఈ బైక్ చూసారు కదా, ఇక్కడితో ఇక్కడ ఆగిపోతుంది. ఇంకా వెళ్ళలేక వాటర్లో అతను దిగిపోయి బైక్ని అక్కడ వదిలేసి అక్కడ దగ్గరలో ఉన్న మీకు అపార్ట్మెంట్ కనిపిస్తుంది కదా, అక్కడ అపార్ట్మెంట్లోనే అనమాట వాళ్ళ ఇల్లు. సో ఇక్కడ నుంచి అతను తీసుకెళ్లే సరుకులు నడుచుకుంటూ తీసుకెళ్ళిపోయాడనమాట. ఇది పరిస్థితి. అండ్ ఇక్కడ చూసినట్లయితే మీకు ఒక పడవ లాంటిది ప్రిపేర్ చేసుకుని దానిలో వెళ్తున్నారనమాట. పాల ప్యాకెట్ల కోసం, వాటర్ టిన్నుల కోసం, ఎర్లీ మార్నింగ్ కూరగాయలు సంథింగ్ అలాగా నిత్యావసర వస్తువులు ఉంటాయి కదా, వాటి కోసం. ఇక్కడ చూసినట్లయితే మీకు బోర్డు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పరుపుల కంపెనీ బోర్డు అనమాట, ఏజెన్సీస్ది. ఆ బోర్డు అంత ఎత్తు వాటర్ వచ్చేసినాయి అంటే మీరు ఊహించుకోవాలి ఇక్కడ ఎంతవరకు వచ్చేసినాయి అనేది. స్టార్టింగ్లో అయితే 5 అడుగుల వరకు కూడా వాటర్ వచ్చేసినాయి అనమాట. అంత బాగా వచ్చేసినాయి గొల్లపూడిలో. ఇది ఓన్లీ గొల్లపూడి వ్యూ ఒకటే నేను చూపిస్తున్నాను, ఎందుకంటే ఇక్కడికి మించి నేను వేరే చోటికి వెళ్ళలేను కదా. ఇక వాటర్ మోసుకెళ్తున్నారు చూసారు కదా, టిన్నుల్లో వాటరును పాల ప్యాకెట్లు ఇలాగా నీళ్ళల్లోనే అన్నీ తీసుకెళ్తున్నారనమాట. మరి తప్పదు కదా, వాటర్ లేనిదే రోజు గడవదు కదా, మంచినీళ్ళు తాగాలి. ఇంకా ఇక్కడైతే ట్యాంకర్లో నీళ్ళు ఉన్నంత వరకు పర్లేదు అందరికీ, ట్యాంకులో నీళ్ళు అయిపోతే మాత్రం ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకంటే కరెంట్ లేదనమాట. కరెంట్ ఎప్పుడు వస్తుందో కూడా తెలీదు. ఇదిగోండి బైక్ కూడా స్టార్ట్ చేయడానికి వీలు లేకుండా ఉందన్నమాట. తోసుకుని వెళ్తున్నారు ఇంకా ఆగిపోయిన బళ్ళను ఇలాగా.
అంటే వాటర్ ఎంతవరకు వచ్చినాయో మీరే చూసుకోవాలి. పైగా అటు ఇటు ఇక్కడ కాలువలు ఉంటాయన్నమాట. ఆ కాలువలని కూడా గమనించుకుంటూ జాగ్రత్తగా వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఇక్కడ వచ్చేసి మా ఇంటి వెనకాల ఒక బావి ఉంటుందన్నమాట. ఆ బావి కూడా కనబడలేదన్నమాట. అసలైతే బావిలో వాటర్ ఉండవు, చాలా లోతు ఉంటుంది బావి. బట్ ఆ బావి కూడా మునిగిపోయి పైకి అసలు ఇంకా బావి ఉందా లేదా అని కూడా మనకు అర్థం కావట్లేదు అనమాట. అట్లా ఏర్పడిందనమాట. అండ్ మొత్తం కూడా జలమయం అయిపోయింది. ఒక విధంగా చెప్పాలంటే జనాలందరూ, గొల్లపూడి ప్రాంత వాసులందరూ కూడా జలదిగ్బంధంలో ఉన్నారు. విజయవాడ అయితే మరీ దారుణంగా ఉంది ఈసారి వరదలకి. ఎప్పుడూ లేని విధంగా చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు అన్ని ప్రాంతాల్లో కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి బోటు వచ్చింది చూసారా. ఈ బోట్లో కావాల్సిన వాళ్ళకి కొంచెం వాటర్ అని అట్లాంటి చేరవేస్తున్నారు. అండ్ కొంతమంది బోట్లో వెళ్ళి తెచ్చుకుంటున్నారనమాట వాళ్ళకి కావాల్సిన సరుకులు కానీ, పాల ప్యాకెట్లు కానీ, వాటర్ కానీ. అండ్ ఇదండి ఇక్కడ గొల్లపూడిలో పరిస్థితి. చూసారు కదా, కార్లు కూడా ఎక్కడికక్కడ ఆపేశారు. మరి రాబోయే 24 గంటల్లో ఎలా ఉంటుందో ఏంటో తెలీదు. సో నాకు కుదిరితే అది కూడా వీడియో చేసి చూపిస్తాను. అండ్ మా ఇంట్లో పరిస్థితి ఎలా ఉంది అనేది కూడా నేను కూడా డోర్ ఓపెన్ చేసి చూసుకోవాలి. అండ్ ఒకవేళ వాటర్ కనుక గేట్ అవతలకి వెళ్ళిపోతే ఇంట్లో వాటర్ కూడా బయటికి వెళ్ళిపోవచ్చు. సో అదంతా చూసుకోవాలి. ఇది ప్రస్తుతం మా ఇంటి ముందున్న పరిస్థితి. లోపలికైతే నీళ్ళు అయితే డెఫినెట్గా వెళ్ళిపోయి ఉంటాయి. సో ఇదండి సెప్టెంబర్ 1న ఈ వరదల వల్ల మా ఇంటి చుట్టుపక్కల ఇట్లా ఏర్పడింది. వాటర్ చూసారా, ఎదురు బిల్డింగ్కి ప్రహరీ గోడకి ఎక్కడ దాకా వచ్చేసాయో. సో ఇదండి. నెక్స్ట్ వీడియోలో మనకి ఎట్లా ఉంటుంది అనేది నాకు తెలీదు, సో చూడాలి. ట్రాక్టర్ కూడా ఇక్కడ ఆపేశారు చూసారు కదా. సో మొక్కలు అన్నీ కూడా పాడైపోయినాయి, బయట ఉన్నాయి. సో నానా రకాల పురుగులు అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట. తలుపులు తీసినప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి మేము కూడా. పాములు అన్నీ తిరుగుతున్నాయి బయట. So see you in the next video. Thanks for watching.